ఎన్ఎంయూ ఆధ్వర్యంలో ఆర్టీసీ ఉద్యోగులు కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ tirupati ఆర్ఎంఓ కార్యాలయం ఎదుట ఉద్యోగులు నిరసన వ్యక్తం చేశారు. ఏపీఎస్ఆర్టీసీలో ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఎన్ఎంయూ జిల్లా కార్యదర్శి బాబు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
జిల్లా వ్యాప్తంగా మహాధర్నా కార్యక్రమం పెట్టడం జరిగింది. సుమారు నలభై రోజులుగా నలభై డిమాండ్ల మీద గౌరవ డిప్యూటీఓ గారికి మేము మా డిమాండ్లన్నీ కూడా తెలియపరుచున్నాం. వన్ బార్ నైంటీ సర్కిల్ అనేది ప్రధానమైన డిమాండు. ఆ యొక్క డిమాండ్ని గౌరవ డిప్యూటీఓ గారు అన్ని డిపోలకు కూడా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పడం, చేసిన తర్వాత సర్క్యులర్ కూడా ఇవ్వడం జరిగింది. చేసిన తర్వాత ఇచ్చిన తర్వాత గౌరవ డిప్యూటీఓ గారే ఏ చిన్న కేసు వచ్చినా కూడా ఇమీడియట్గా సస్పెండ్ చేయండి, రిమూవ్ చేయండి అని గౌరవ డిప్యూటీ గారే తెలియజేస్తున్నారు. ఇది ఎక్కడ పక్క జిల్లాలో ఎక్కడ కూడా జరగలేదు. అదేవిధంగా మా ఆలోచన ఏమంటే చిన్న చిన్న విషయాలకంతా కూడా రిమూవ్ సస్పెండ్ చేసే పద్ధతి ప్రభుత్వంలో విలీనమైన తర్వాత ఏ జిల్లాలో కూడా లేదు. అదేవిధంగా మన అలిపిరి డిపోలో లీదమ్మ అనే కండక్టర్ ఒక అమ్మాయి వంద రూపాయల టికెట్ బై మిస్టేక్ పొరపాటు జరిగిందని అమ్మాయి ఒప్పుకుంటే కూడా సస్పెండ్ చేసి అలిపిరి డిపో మేనేజర్ గారు ఎంక్వైరీ అయిన తర్వాత ఆ అమ్మాయిని పేపర్ రాసేయమని అడగడం కూడా జరిగింది. ఆ అమ్మాయి నేను లిఫ్ట్ ఇవ్వాలంటే ఆ అమ్మాయి ఈ డిపోలో కనపడకూడదని కూడా గౌరవ డిపో మేనేజర్ గారు అనడం చాలా బాధాకరం. లిఫ్ట్ ఇచ్చే ఉద్యోగం వరకే డిపో మేనేజర్ చూడాలి, ఆ తర్వాత పోస్టింగ్ ఇవ్వాల్సింది ఎవరి వల్ల గౌరవ డిప్యూటీ గారు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది లేకుండా నేను ఈ డిపోలో అమ్మాయి కనపడకూడదు అనడం కూడా చాలా దారుణమైన విషయం. ఇప్పుడే అయినా తక్షణమే ఈ యొక్క దశల వారీగా నాలుగో కార్యక్రమంలో ఈరోజు డిప్యూటీఓ కార్యాలయం నందు ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. రేపు పన్నెండవ తేదీ పైన జిల్లా వ్యాప్తంగా కూడా మా రాష్ట్ర కమిటీ ఏ నిర్ణయం చేస్తే ఆ నిర్ణయానికి మేమంతా కట్టుబడి ఉండాల్సి వస్తుంది. తక్షణమే గూడూరు డిపో నందు కే ఎస్కే భాష అనేసి ఒకతను ఈ లూదమ్మ అనే కండక్టర్ని ఇమీడియట్గా తక్షణమే వాళ్ళ యొక్క సోకాస్ రిమూవల్ని తక్షణమే రద్దు చేసి సేమ్ డిపో ఇవ్వాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ హండ్రెడ్ పర్సెంట్ ఓవర్ వస్తుంది శ్రీశక్తి బస్సుల్లో, బస్సులు ఎక్కడెక్కడ పెరగాల్సిన అవసరం ఉందో ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా మేమందరూ కూడా కండక్టర్ డ్రైవర్లందరూ కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు. వారు పనిచేసేదానికి సహకారంగా మేనేజ్మెంట్ సైడ్ నుండి కూడా బస్సులు పెంచాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చాలా ఇబ్బంది పడుతున్నారు బస్సులు. డిపో మేనేజర్లు అందరూ కూడా డిపోల్లోనే పరిమితం అవుతున్నారు. ఎక్కడెక్కడ రూట్ సర్వే చేసి ఏ రూట్లో ఓవర్ పెరుగుతుంది, ఏ రూట్లో తగ్గిండాది, తగ్గిన చోట తగ్గించి పెంచిన చోట ఎక్కించాలనే ఆలోచన గౌరవ డిపో మేనేజర్కి లేదు. అదేవిధంగా ఈ జిల్లాలో మోనాపుల్గా నేను చెప్పిందే జరగాలనేసి గౌరవ డిప్యూటీ గారు ఆయన మొండి వైఖరి మార్గం ఉంది. మాకు మెసేజ్ ద్వారా చర్చిలు రమ్మంటున్నారు కానీ లెటర్ రూపంలో మాకైతే ఇవ్వలేదు. గతంలో కూడా లెటర్ రూపంలో పిలిచినాడు, మా నాలుగు నెలల ముందు సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పి కూడా ఇప్పటి వరకు కూడా ఏ సమస్య పరిష్కారం చేయలే. చేయకపోగా లేని సమస్యలంతా సృష్టిస్తున్నాడు. అటువంటి చేయడం వల్ల ఏమవుతుందంటే ఉద్యోగుల్లో చాలా ఆందోళన కలుగుతూ ఉన్నది.
ఇటువంటి ఇటువంటి అధికారులు కూడా నాకు తెలుసు ఈ రాష్ట్రంలో ఎవరు లేరు. గౌరవ డిప్యూటీఓ గారు పక్క జిల్లాల్లో కూడా నాలుగు నాలుగు జిల్లాల్లో పనిచేశారు. మూడు రెండు మూడు నెలలు రెండు నెలల పైన ఎక్కడ కూడా పనిచేయలేదు. ఇక్కడ కూడా అదే వాతావరణం కల్పిస్తూ ఉద్యోగులంతా కూడా అలజడి సృష్టిస్తున్నాడు. కనీసం ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మమ్మల్ని గుర్తింపైనట్టుగా ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి అన్ని విషయాలు చర్చించినప్పుడు కూడా ఇక్కడున్న డిప్యూటీఓ గారు మాత్రం ఏ రకంగా స్పందించకుండా ycp నాయకులు కూర్చొని పెట్టుకొని కార్యాలయంలో డిపోలో కూర్చొని ఆఫీస్లో కూర్చొని పెట్టుకొని వాళ్ళతో చర్చించి నిర్ణయాలు చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. తక్షణమే మా సమస్యలన్నీ కూడా మీరు పరిష్కారం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అవుట్సోర్సింగ్ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, కాంట్రాక్ట్ డ్రైవర్లు, అవుట్సోర్సింగ్ డ్రైవర్లు, వాళ్ళ సిబ్బందిని కూడా వాళ్ళకు కూడా ఇబ్బంది పెడుతున్నాడు. ఈరోజు ఏదైనా చిన్న చిన్న విషయాలు జరిగితే వాళ్ళని కూడా పక్కన పెట్టేస్తారు, డ్యూటీలు రానికుండా. అటువంటి చేయదాని వల్ల ఏమవుతుందంటే డ్రైవర్ల కొరత ఎక్కువ అవుతుంది. అప్పుడు బస్సులు సక్రమంగా తిరగకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి తక్షణమే అందరినీ సమన్వయం చేసుకొని గౌరవ డిప్యూటీ గారి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాల్సిన అవసరం ఉందని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. లేని టైం లేని పక్షాన రేపు పన్నెండో తేదీ పైన జిల్లా కమిటీకి ఏ నిర్ణయం చేసినా కూడా ఆ రకంగా ఉద్యమాలు ఈ జిల్లాలో జరుగుతుందని కూడా మీ అందరి ద్వారా వీడియో ద్వారా గౌరవ డిప్యూటీ గారు తెలియజేస్తున్నాం.